హాయ్ హలో, నేను మీ Veena. Welcome to Veena food and vlogs. ఈరోజు నేను విలేజ్లో కట్టెల పొయ్యి మీద రాగి సంగటి అలాగే పచ్చి పులుసు చేసి చూపిస్తానండి. రైసు వన్ గ్లాసు కడిగేసుకుని పెట్టుకున్నాను. ఇప్పుడు కట్టెల పొయ్యి అంటించేసుకుని సంగటి పెట్టుకునేద్దామండి. రాగి సంగటి ఒక గ్లాసు, ఈ గ్లాస్తో ఒక గ్లాస్ వేసుకున్నానండి. ఒక నాలుగు గ్లాసులు వాటర్ తీసేసుకోండి. ఇట్లా కట్టెల పొయ్యి మీద చేసుకుంటే చాలా బాగుంటుందండి సంగటి. వేసేసుకుని ప్లేట్ పెట్టేసుకుందామండి. నేను బాగా ఆల్రెడీ వాష్ చేసి తీసేసుకున్నాను. కనీసం ఒక ప్లేట్ దేవన్నా, పర్వాలేదు లేపో ప్లేట్ ఎత్తుకోరు మూసి పెట్టేదానికి. సంగటి ఉడుకుతూ ఉందండి. మనం ఆ లోపల గొజ్జు పిసుకుందామండి. పచ్చి పులుసు పచ్చి పులుసు కావాల్సినవన్నీ తీసేసుకున్నాను. ముందుగా వంకాయలను కడిగేసుకుని పొయ్యిలో కాల్చేసుకుందామండి. వంకాయల్ని పొయ్యిలో వేసేసుకుని కాల్చేసుకుందాము. ఈ కట్టెల పైన వేసుకున్నామంటే కాలిపోతాయి. ఆలోపు చింతపండుని నానబెట్టేసుకుని తీసుకుందామండి. కూర్చోతని చింతపండు బాగా కడిగేసుకుని నీళ్ళు అక్కడ వంపేసుకొని నానబెట్టి పెట్టుకుందామండి. కొద్దిగా చింతపండు నానాలి. చూడండి, ఇంత నేను ఒక రెండు నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసేసుకుని వాటర్ వేసేసుకుని, అలాగే పచ్చిమిర్చి తొట్టాలు తీసేసుకొని స్టాప్.
ఓ తాత నమస్కారం.
పచ్చిమిర్చి అండి, ఒక పది పచ్చిమిర్చి తొట్టాలు తీసేసుకుని ఇందులోనే వేసేసుకొని పిసుకు వేసుకోవాలండి. తొట్టాలను బాగా నలిపేసుకుని ఇందులోకి వేసేసుకుని కాయలు నీళ్ళ
అప్పటి అప్పటి చేసుకోవాలి.
ఇలా అన్నీ తుంచేసుకుని వేసేసి పెట్టేసేయండి. కొంతసేపు రాళ్ళు పెద్దని
పెట్టేసింది రాళ్ళు.
కొంతసేపు ఇలా కాల్చేసుకుందాము. ప్లేట్ తీసేసుకుని ఒకసారి కలిపేసుకుందామండి. ఏమన్నా
సౌండ్ రాలా?
సౌండ్ వచ్చేది కాదు, కింద వరకు కలబెట్టాలి అట్లా
కింద కూడా కనబడుతుంది.
ఉంటుందండి. వంకాయలు ఇలా పొయ్యిలో పెట్టేసుకుని కాల్ చేసుకున్నామండి. చూడండి బాగా కాలిపోయింది వంకాయ, తీసేసుకుందాము.
అయ్యో కతుంది కతుంది
ఇవి పూర్తిగా చల్లారాలండి వంకాయలు. కాలిపోయిన తర్వాత పైన వాటర్లో అద్దేసి మట్టి అంతా ఉంటుంది కదా, నల్లగా ఉండేదంతా తీసేసుకోవాలండి.
మేడం అదుకుస్తా.
పొట్టు అయినా పైన ఉండేది వేడిగా ఉంటుంది. మీ అన్నాలు చూడాడ సౌండ్లు చేస్తాను.
ఏమైతుంది? పొంగుతుంది పొంగుతుంది చూడండి, పొంగేది ఇలానే
ఓహో పొంగేది తెలీదేమో.
చూడండి. ఇక్కడ బుడుగు
బుడుగు భద్రం నాన్న, వేడి ఇట్లా
కనబడతాయి. లోపలికి పోతా, కింద కూడా టచ్ అవుతుంది నేను చెప్పేది. అదే
వేడి నాన్న.
చూసారా ఇలా ఉందో
మా తనీషా చేతిలోనే ఈరోజు సంగటి చేపించేది. నువ్వేనా ఈరోజు సంగటి
అని నేను తిన్నా.
వస్తుందా సంగటి చేసేది?
నాకు రాదు, నువ్వు చేస్తున్నావు కదా నువ్వే.
నేర్పిస్తుందా?
బుడుకు
గొజ్జు తింటావా పచ్చి పులుసు?
నాకు యారు ఇష్టం లేదు, నేను చూసి చేస్తా అంటే మీరే తినాలి.
ఉదయన్న బాగా తింటాడు, ఉదయన్న ఇష్టంగా తింటాడు. అడుగు ఉదయన్ననే, ఉదయన్నని అడుగు,
ఉదయనా నీకు గొజ్జంటే ఇష్టమా? ఆ తిని
ఇష్టం ఉదయన్నకి బాగా తింటాడు, నచ్చింది.
అయ్యో అడగతుంది బాబు.
ఇచ్చి అలాగే చింతపండు వేసుకున్నాం కదండి,
దాన్ని గొజ్జులాగా చేశారు.
రాళ్ళు ఉప్పు అండి. మీకు ఉప్పు చూసుకుని వేసుకోండి ఎంత కావాలో అంత.
నార్మల్ కూడా పెద్దమ్మ దీన్ని ఎత్తుకొని ఏం చేయాలమ్మా ఇప్పుడు?
ఈ మిరపకాయలని ఇలా ఇలా నొక్కి పెట్టి పిసకాలండి.
పెద్దమ్మ అప్పుడేనే చెప్తివి.
ఇందులో ఉండే సీడ్స్ వదిలినా కాలుతుంది.
ఏం కాదు పెద్దమ్మా.
చూసారా, ఇలా కడుపుకోవాలి దంచి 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 జాగ్రత్తగా చూసి నేర్చుకోండి మా పెద్దమ్మని.
ఇలా చేసేసి కొంతసేపు క్లోజ్ చేసి పెట్టేస్తామండి. ఇప్పుడు మంటని తగ్గించేయాలి పూర్తిగా.
చూడండి ఎలా జరుగుతుందో చేస్తా.
ఎప్పుడు మంట కావాలో అప్పుడు మండదు, వద్దన్నప్పుడు మండుతుంది.
చూసారా, చూడు
వంకాయలు కాలిపోయి బాగా చల్లారిపోయాయండి. వాటర్లో అద్దేసుకుని పైన పొట్టు తీసేసుకోవాలి.
వాటర్ అద్దలేదు.
పుచ్చులు కూడా వేసేసేస్తాం మనం.
నేను అద్దుతులే, పుచ్చులు ఉంటే తీసేసుకోవాలండి చూసుకొని. మా గమ్మున ఉండుమా మా ఇదేమో బాగలు అంతా పుచ్చిపోయినట్టే ఉంది,
అది కములుకుపోయినట్లు అయిపోయిందిలే వంకాయ, అందుకే ఏంలే గింజలు అయిపోయింది.
అందుకే
అది ఏం కాదులే.
లేవా ఇంక వంకాయలు వాళ్ళు తెచ్చిండ్లే కదా.
చూ లేవు. అది చూడు, ఆ కాయ బాగుంటుంది, అది ఉంటే కూడా చాలు. ఇదేంది అట్లుంది చూడు, అది
ఈ మతని
పులుపు
బాగుందేమో. అది బాగుంది చూడు, ఇది చెడిపోయింది కాయ.
చూద్దాం.
ఆ పొయ్యి ఆడే ఉన్ని ఎత్తద్దండ
నేనే బాగుంది, నాదే బాగుంది కాదు.
కజ్జాయిలు కానీ ఇట్లా పొయ్యి మీద పెట్టి చేసుకుంటే బాగుంటుంది. మొన్న నాటుకోడి పులుసు చేద్దాం ఉండండి దీన్ని.
చేసుకోవచ్చులే. ఇక్కడ బాగుంది బాగుంది సౌకర్యం. ఊరు చూడను కూడా చూడరు. ఇంకా కూడా కొంచెం లోడేసి.
ఇదంతా చూడ పుచ్చిపోయిండేదా. పచ్చిమిర్చి, చింతపండు, ఉప్పు బాగా పిసికేసుకొని వంకాయ కాల్చుకున్నది తీసేసుకోవాలండి.
పచ్చిమిర్చి, చింతపండు
వేసేసుకుని బాగా ఇంకోసారి కలుపుకొని ఉంది. అలాగే ఉల్లిపాయలండి కట్ చేసుకుని పచ్చివి అలాగే వేసేసుకొని, పోపు ఏమీ అవసరం లేదు, మీకు కావాలంటే పోపు కూడా వేసుకోవచ్చు. అలాగే కొత్తిమీర ఉంది. ఇలా సన్న సెగే ఉండాలండి, ఎక్కువ సెగ అవసరం లేదు. పిండేసిన తర్వాత ఈ వేడికి పిండేసిన తర్వాత ఉడికిపోతుంది. అలోపు మనం పచ్చిగొజ్జు సంగటి ఉడికేలోపు పచ్చిగొజ్జుని బాగా పిసికేసుకుందామండి. కొద్దిగా చేతులు మండుతాయి.
మంచిగా పచ్చికాయలు దొరికా.
తనిషే బాక్స్ ఇస్తున్నాను
ఏదిదా
రాయిరా ఉల్లిపాయల్ని ఏంటి నాయనా, పర్వాలేదులే పూజ, పర్వాలేదు.
ఒకటే ఒకటే
బాగా ఇలా పిసికేసుకోండి. కొద్దిగా చేతులు మండుతాయి, ఒక రెండు మూడు సార్లు వాష్ చేసుకుంటే సరిపోతుంది.
సరిపోతుంది.
ఆను టేస్ట్ చేయి ఆను.
ఎట్లుంది?
కారము.
మండిందా?
అయ్యా,
కారమన్నా ఇంకా
నిజంగా మండిపోతా. అయ్యో కారము,
బాగుంది.
నా కారం పెద్దమ్మా.
నువ్వు చిన్నపిల్ల కదా, నీకు కారంగా ఉంటుంది కొంచెం, కానీ చాలా బాగుంది పూజ.
నువ్వు టేస్ట్ చేయమ్మా.
మీ అమ్మని టేస్ట్ చేయము ఎత్తమ్మ మీ అమ్మ కొంచెము. పచ్చిగొజ్జు కూడా రెడీ అయిపోయిందండి. చూడండి ఎంత బాగా వచ్చిందో పచ్చిగొజ్జు.
అన్ని కారం ఉండవే.
పచ్చి గొజ్జు కూడా రెడీ అయిపోయింది చూడండి చక్కగా.
ఇప్పుడు ఇప్పుడు వంకాయని అప్ప చప్ప చేసుకోవాలా. మళ్ళీ
స్టాప్ చేసి
చాలు.
కూర్చో తనిషా.
ఏరోప్లేన్ సరిపోలే.
అది తుండి అమ్మా, తుండి అదే పొయ్యి పూసేని
తుండి మిందే కూర్చోండి మేము. ఉండు మా కట్టె
మేము తిండి మీద కూర్చున్నాము,
తుండి మిందే కూర్చోండం మేము.
చూసుకోండి, ఏమన్నా చేసుకోండి. నేను పోయి అంగిల్లో కూర్చుంటాను.
ఉడికిపోయిందండి, దించుకునేద్దాం.
దించుకునేద్దాం. మా నాన్నమ్మ శంకర్ కలిగే కట్టి కలికేసి ఎత్తుకొని అయిపోయింది.
పిల్ల నాన్నమ్మ కూడా తిన్ని.
నాన్నమ్మ తిందురా. ఇంకా కొంచెము నేను ఉప్పేలా
ఇప్పుడు వచ్చేయినా తనిషా, నీకు చిన్న ముద్ద చేతున్నా, చిన్న చిన్న ముద్దలు చేతున్నా మీకే.
ఖుషి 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 ఖుషి. నాకు ఇంత చాలు. ఇంత నేను చెప్తా అంత చేయాల, ఇంత ఇంత చాలు.
కూర్చో. సరే అంత ముద్దలే చేస్తాను.
మళ్ళీ ఎక్కువ చేస్తున్నావు సంగటి. నువ్వు చేసిన ఫుల్ కారం కారంగా ఉండేది అదే.
ఏం చేసింది? ఉతకుతాడు ఇందాక నాకు ఇతివే స్పూన్ వేసుకొని.
మళ్ళీ కూడా స్పూన్ తెచ్చుకొని తిని కదా.
పూజ ఇట్లా అవన్నీ పెట్టేయాలి ఇట్లా మాట్లాడే
వాళ్ళ
అమ్మ ఇప్పుడు వీడియో తీసి పెడుతుంది.
ఇస్తాండవా
ఇస్తాను
తనీషా?
పెద్దమ్మ.
ఏం పెద్దమ్మా?
పెద్ద మన కష్టపడి చేస్తాను కొంచెం గమ్మున తని
ఏమిటో నిషా
పిల్లలకంతా చిన్న చిన్న ముద్దలమ్మా.
ఇంత ఇంతవి. ఇది నీకు అంత పెద్దది వద్దు నాకు, పెద్దది.
ఇది తనీషా ముద్ద. ఇది చిన్నది నానా, ఇంత ముద్ద కూడా తినకపోతే ఎట్లమ్మా నువ్వా?
నాకు సంగతి ఇష్టం లేదు పెద్దమ్మ.
అయినా సంగటి తినాలి నాన్న, హెల్త్కి మంచిది.
అంత దొద్దు, ఇంకా చిన్నది.
తగ్గించాక పోను తగ్గించేసి చిన్న కాబట్టి
సరేలే ఉదయం తింటాడులే అది.
మాకు చాలా చిన్నగా కనిపించకూడదు, అంత చిన్న.
ఇది అఖిల్ అన్న ముద్ద.
సరే, నాకు చిన్నది మీడియం సైజ్, దాంట్లో మీడియంగా ఉండాలి నాకు.
సరే
మా నువ్వెందుకు ఏం మాట్లాడుతున్నావు? వీడియో తీసుకోని కూర్చోన్నావు, వీడియో తీసుకో కూర్చోన్నావు.
ధనిషా గమ్మున ఉండు, అమ్మ తీస్తానులే,
ఇస్తే వంట వంట చేయలే కదా అమ్మ.
నేను ఉండాను కదా వంట చేయడానికి.
అమ్మ జస్ట్
మళ్ళీ మాట్లాడతావు తన్ని. ఈ పిల్ల ముద్దలంతా చిన్న చిన్నగా ఉండవండి పిల్లలకండి.
నాడాడా
నీకు ఇంకా చేయలే, నీకు చాలా ఇది
అంత ఇంకొంచెం తగ్గించాల, తగ్గించి
ఇంకా ఎంత తగ్గించాను నాయన? మా బుడంకాయ అక్కకి, మా తనీష బుడంకాయకి ఇంకా తగ్గించాలి.
ఇంకా తగ్గించి
అదెంత టూ టైమ్స్ త్రీ టైమ్స్ తినొచ్చు అంతే. తాత వాళ్ళు ఎంత తింటారు తెలిసిన ఒకసారికి?
ఆ వైట్ తీసి
చూడు నానమ్మ తాత ఒకసారి కింద దుంచుకొని తింటారు, త్రీ టైమ్స్కి అయిపోతుంది.
అంత
అడుగు నానమ్మనే ఎంతెంత పెద్దలు చేస్తారు. నానమ్మ ఈ ప్లేట్లో ఇంత ముద్ద వచ్చేట్టుగా చేస్తుంది
అంత ఒక్కొక్కరికి
ఒక్కొక్కరికి. అవును,
అయితే పాత్ర ఫుల్ మా డాడీకి అయిపోతుంది.
ఉదయానికి ఒకటి, అఖిల్కి ఒకటి, తనీషాకి ఒకటి, మీ అమ్మకు కూడా ఒకటి పిల్ల ముద్ద. మీ అమ్మ సంగటి తింది కదా,
అందుకని అమ్మ కూడా పిల్లలు అయిపోయా.
మా అమ్మకు కూడా ఒకటి పిల్ల ముద్ద తినాలి. పూజ నువ్వు కూడా చిన్న ముద్ద. ఏం పూజ
నేను తినేటప్పుడు నాకు కొంచెం సాల్ట్ వేసిన దాంట్లో
చాలా ఇది నీకే?
చాలక్క.
చాలా అక్క, నీ వాయిసే రాలేదమ్మా దాంట్లో.
చాలా.
తీస్తావా? తీస్తున్నావమ్మా?
అవునమ్మా.
ఉండు సరే నేను చూస్తా.
చూడండి మొత్తం ముద్దలు కలిపేసుకున్నాను. నేను తీసుకున్న ఒక గ్లాస్కి పెద్ద ముద్దలు రెండు, చిన్న ముద్దలు ఐదు వచ్చినాయండి.
కలిపేసుకున్నాను. కుష్కుష్ పెద్ద ముద్దలు రెండు, చిన్న ముద్దలు ఒకటి.
ఇది దేవుని ముద్ద.
దేవుడి ముద్ద
ఫస్ట్ ఊర్లో ముందు ఇట్లా చిన్నగా ఒకటి చిన్న ముద్ద కలికి ఫస్ట్లో వేసేసేవాళ్ళు దేవునికి అనేసి.
ఎట్లా తెలుసు నీకు?
మా అమ్మోళ్ళు అట్లే చేస్తాను.
అయితే నాకు ఈ దేవుడి ముద్ద ఇచ్చేసి నా ముద్ద నేను దేవుడికి ఇస్తా.
చూడండి అన్ని ముద్దలు రెడీ అయిపోయాయి.
నేను దేవుడి ముద్ద తీసుకుని నా ముద్ద నేను దేవుడికి ఇస్తా.
దగ్గరికి పెడితే పూజ.
నాకు ఈ ముద్ద కావాల.
చూడండి అన్ని ముద్దలు రెడీ చేసేసుకుని వేసేసుకున్నాను.
అన్ని ముద్దలు చూడండి.
ఒక ప్లేట్ పెట్టేసి ప్లేట్ పెట్టుకునేస్తామండి.
ప్లేట్ పెట్టుకునేసామండి.
మూసి పెట్టేస్తే తినేదానికి రెడీ.
మూసి పెట్టేస్తే తినేకి రెడీ.
ముందు గొజ్జు అది చూపిస్తే పూజ.
ముందు పూజ గుచ్చు అన్ని చూపిస్తా.
చూడండి రాగి ముద్ద,
రాగి ముద్ద, మళ్ళీ ఇంకా గుజ్జు, వంకాయ గుజ్జు.
పచ్చి పులుసు.
చూసారా?
హాయ్ అండి, సంగటి రెడీ అయిపోయింది, రాగి సంగటి పచ్చి పులుసు. ఇప్పుడు పిల్లలకి ఒక్కొక్కరికి పెడతాను. అదే
హాయ్ ఫ్రెండ్స్, మా అమ్మ ఈరోజు సంగటి మళ్ళీ పచ్చి పులుసు చేసింది. సూపర్ ఉంది.
తనిషా, నీ ముద్ద
ఎందుకండి?
ఇదా? బా, చాలా పెద్ద ముద్ద తని నీకు. చిన్న నీకు చిన్న,
ఇంకొక ఎప్పుడో నో.
ఇంకా చిన్నదా? చాలా. ఇప్పుడు అఖిల్ ముద్ద
ఎంత పెద్దది?
చాలా అంత తినాలి నాన్న.
చిన్నగా
అక్కిల్ అక్కిల్ గమ్మున ఉండు.
లాస్ట్ ఉదయింది.
అక్కిల్ గమ్మున ఉండు.
సిల్క్ చీర కట్టుకుంటావు. అయ్యో,
ఇలా హోల్ చేసేసుకుని ఇట్లా వేసుకుంటే బాగుంటుంది.
సిల్క్ చీర కట్టుకుంటాడంట.
ఇదే ఇట్లా వేసేసుకుని పచ్చి గుజ్జు
ఆ,
స్టీమ్ ఉంది ఇది, స్టీమ్ స్టీమ్.
దాంట్లోకి వేసుకుంటే చాలా బాగుంటుంది. అఖి నీ ముద్ద నాన్న,
ఉండండి.
నేను తినిపిస్తాను తిను. ఆడమ్మా
నాకి
బాగుందా నాన్న?
సూపర్ ఉంది ఫ్రెండ్స్, మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. సూపర్
బాగుంది సంగతి బాగుందా? ఎట్లుంది గొజ్జుమా?
బాగుంది.
సూపర్ ఫెంటాస్టిక్,
అఖిల్ తనీషా
కదా.
ఏ గగన్ బాగుందా బాలేదా?
సూపర్ గా ఉంది ఫ్రెండ్స్. మీరు ఇంట్లో కంపల్సరీ ట్రై చేయాలి.
మ్మ్.
ఉదయం ఆన ఉదయ్ ఉదయం నాకు నచ్చింది చూడు బాగా.
మ్మ్.
నేను తినిపిస్తా బట్ నేను.
నాకు చాలమా ఆఫ్.
అక్కి కూర్చో, అందరిని పిన్ని.
అయ్యో.